హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Telugu new Vantalu అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అయితే rava laddu అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు నోట్లో పెట్టగానే కరిగిపోతుంది అండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. Two tablespoon or three tablespoon అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నా. నెయ్యి అయితే మెల్ట్ అయిన తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి అండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చేసుకోరాదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. నెయ్యి అయితే హీట్ అయిన తర్వాత మీరు ఫస్ట్ టైం లాగా మీరు మా ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. నెయ్యి అయితే హీట్ అయిన తర్వాత అందులోనే కిస్మిస్లను అయితే యాడ్ చేసుకోండి. ఒక ట్వంటీ వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు అయితే వేసుకోండి. ఇందులో dry fruits వేసుకోవచ్చు, కానీ dry fruits ఉన్నవారు dry fruits వేసుకోండి, dry fruits లేని వాళ్ళు అయితే వేసుకోకండి. తర్వాత అదే అదే నెయ్యిలో రవ్వనైతే యాడ్ చేసుకోండి. కిస్మిస్లు అయితే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనైతే తీయండి. ఇందులోనే టూ కప్స్ వరకు అయితే గర్రనైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. గర్ర అయితే స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయండి. ఆ తర్వాత కొంచెం కొంచెం కొన్ని కొన్ని పాలు వేసుకుంటా మీరైతే మిక్స్ చేయండి. లేకపోతే పాలు ఎక్కువైతే ఇట్లా పల్సా అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ వేసుకోండి. నాకైతే వన్ అండ్ హాఫ్ వరకు అయితే పాలైతే సరిపోయినాయండి. ఉండలైతే కట్టకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మీరైతే మొత్తం అయితే మిక్స్ చేసుకోండి. పాలైతే కాచి చల్లార పెట్టిన పాలైతే వేసుకోండి. వేసుకుంటూ మిక్స్ అయితే చేసుకోండి. గర్రెనైతే మీరు స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయండి. లేకపోతే మనకి స్మెల్ రాకపోతే ఇంకా గర్ర వేగలేదని అర్థం. ఈ రెసిపీని అయితే మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడైతే సంక్రాంతి హాలిడేస్ అయిపోయినాయి కదా అండి. పిల్లలైతే హాస్టల్కి వేరే వర్క్స్కి వెళ్ళే వారికైతే ఇలా ఈజీగా చేసి పెట్టండి. చాలా ఇష్టం కొద్దీ తీసుకెళ్తారు, తింటారు కూడా అండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు ఇది ఈ రెసిపీ చేయడానికి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఈ రెసిపీని అయితే కా కామెంట్ అయితే చేయండి మీరు చేసి. ఇందులో ఉండలు కట్టకుండా, పాలు పోసిన తర్వాత ఉండలు కట్టుకోకుండా మిక్స్ అయితే చేసుకోండి. స్మాష్ అయితే చేసుకోవాలి మొత్తం. ఇట్లా ఒక టూ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. నేను కొంచెం కొన్ని కొన్ని పాలు అయితే యాడ్ చేస్తున్నా. ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇదైతే అయినట్టే. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే మనం గరని వేసుకున్నామో అదే కప్పుతో నేనైతే వన్ అండ్ హాఫ్, నేను టూ కప్స్ రవ్వ తీసుకుంటే నేనైతే వన్ అండ్ హాఫ్ చక్కెర అయితే తీసుకున్నా, sugar అయితే తీసుకున్నా. దాన్ని అయితే ఇప్పుడైతే బ్లెండ్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇందులో నేనైతే యాలకులను మిస్ అయినా అండి, మీరు వేసుకోండి. ఇందులో నేను మళ్ళీ టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే నెయ్యినైతే యాడ్ చేసిన. యాడ్ చేసి నేనైతే మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే sugar పౌడర్ అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం ఫ్రై చేసిన కిస్మిస్లను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే యాడ్ చేసుకొని మిక్స్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారబెట్టిన తర్వాత రౌండ్గా చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఇలా రౌండ్ అనుకుంటూ చేసుకుంటే చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోండి. చూడండి, చాలా టేస్టీ అయిన లడ్డూలు అయితే రై తయారైనాయండి. రవ్వ లడ్డూలు అయితే తయారైనాయండి. Thank you for watching this video.